హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భావన. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మనము వీడియోస్ ఏ యాప్లో చేసుకోవాలని చాలా ఇబ్బంది పడతా ఉంటారు. నేనైతే ఇప్పుడు వాళ్ళ కోసం ఒక కొత్త యాప్ తీసుకొచ్చాను మీ ముందుకైతే. అదే వైటీ క్రియేట్. ప్లే స్టోర్లో వెళ్ళి వైటీ క్రియేట్ యాప్ అని సెర్చ్ చేయండి, అప్పుడు వస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ మనము యాప్ వీడియోస్ అయితే మనం దీంట్లో ఎడిట్ చేసుకోవచ్చు. దాని ఇంటర్ఫేస్ అయితే ఇలాగుంది, చూసేయండి. ఇప్పుడైతే మనకి పైన గ్యాలరీ అని కనిపిస్తుంది కదండి, అక్కడ మనం క్లిక్ చేసిన మాట అయితే మనకి ఏ ఏ వాట్సాప్ కానీ వీడియోస్ చాలా వాటిల్లో ఉంటాయి కదా, అవన్నీ వీడియోస్ మనకి పైన కనిపిస్తాయి. నెక్స్ట్ అయితే మీరు ఏ వీడియోస్ని మనము ఎడిట్ చేయాలనుకున్నారో ఆ వీడియో సెలెక్ట్ చేసుకొని పైన డన్ అని కొట్టేసేయండి.
పిల్లలకి తెలిసింది.
కొట్టిన తర్వాత మనకి ఇలా కనిపిస్తూ ఉంది చూడండి.
మా అత్తమ్మ మా ఆయన్ని కష్టపడి కని పెంచిందంట.
మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వీడియో చాలా బ్యాక్గ్రౌండ్ సౌండ్స్లో ఉంది.
మాదేముంది, మా అమ్మ నన్ను మీషో నుంచి ఆర్డర్ పెట్టింది.
నెక్స్ట్ మనం ఈ వీడియోని ఎలా క్రియేట్ చేసామో చూడండి. ఇప్పుడైతే
మా అత్తమ్మ మా ఆయనని కష్టపడి కని పెంచిందంట. మాదేముంది, మా అమ్మ నన్ను మీషో నుంచి ఆర్డర్ పెట్టింది.
కొన్ని వీడియో ఎడిటింగ్ యాప్స్లో అయితే మనకి మిడిల్లో యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ కొన్నిట్లో ఇచ్చి ఉండరు, కానీ దీంట్లో అయితే ఇచ్చారు. మనం ఇలా మిడిల్లోకి తీసుకొచ్చి అక్కడ ప్లస్ సింబల్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ వీడియోస్ కనిపిస్తాయి. ఫస్ట్ ఎలా సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు కూడా అలా సెలెక్ట్ చేసుకుంటే మనకి అక్కడ యాడ్ అయిపోతుంది వీడియో అనేది.
సరే, ఎక్కడికి తీసుకెళ్తావు?
చూసారు కదా ఎలా మనకి యాడ్ అయిందో. మీకు ఇన్ కేస్ ఆ వీడియో వద్దనుకుంటే దానిపైన క్లిక్ చేస్తే మనకు ఆప్షన్ ఉంటుంది, డిలీట్ ఆప్షన్. అది కింద సైడ్కి స్క్రోల్ చేస్తే అయినా చేసుకోవచ్చు, లేదా పైన కనిపిస్తుంది కదా డిలీట్ సింబల్, అక్కడైనా మనం ఆ వీడియోని డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనకి ఈ వీడియో అనేది మనకి ఏ రేషియోలో కావాలనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ యాప్లో అనేది. అదే రేషియో అంటే మనకి హారిజాంటల్గా కావాలో వర్టికల్గా కావాలో అలాగైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. మిడిల్లో మనం ఏమైనా స్టిక్కర్స్ అప్లై చేసుకోవాలంటే కూడా ఇక్కడ మనకి స్టిక్కర్స్ ఆప్షన్ ఉంది. మనకి అక్కడ కనిపించిన స్టిక్కర్స్ ఏ వద్దు అనుకుంటే మనకి పైన సర్చ్ బార్ ఉంటది, అక్కడ సెర్చ్ చేసుకొని అయినా మనకి ఏ స్టిక్కర్స్ కావాలో మనం అవి ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. చూస్తున్నారా? మీకు అది కొంతవరకే కాదు, వీడియో ఎండ్ వరకు కావాలంటే దాన్ని డ్రాగ్ చేయొచ్చు ఎండ్లో పట్టుకొని. లేదు వద్దు బై మిస్టేక్ పెట్టేశాను అంటే మళ్ళీ దగ్గరగా పెట్టుకోవచ్చు మీకు కావాల్సినంత వరకు. చెప్పాను కదా మనకు కావాల్సినవి పైన టైప్ చేస్తే వస్తాయి అనేసి. నేనైతే ఇక్కడ హార్ట్ అని టైప్ చేస్తున్నాను, చూడండి మీకే అర్థమవుతుంది. సెలెక్ట్ చేసిన దాన్ని మీరు ఎక్కడ కావాలన్నా ప్లేస్ చేసుకోవచ్చు మీకు ఇష్టం వచ్చిన ప్లేస్లో. చూడండి మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. అది కూడా ఒకవేళ మీకు నచ్చలేదు అంటే అది కూడా డ్రాగ్ చేసుకోవచ్చు, లేదా బై మిస్టేక్ ఇంకేమైనా వేరేటివి పెట్టాలంటే అది డిలీట్ చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేస్తే మనకి డిలీట్ ఆప్షన్ వస్తుంది, అక్కడైతే మీరు డిలీట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మనం ఒక వీడియో ఎడిట్ చేస్తున్నాం కదండి, దానిపైన ఒక వీడియో కానీ ఫోటో కానీ పెట్టాలనుకుంటే ఓవర్లే అని ఉంటుంది మీకు ఇలా ఫస్ట్లో. ఆ ఓవర్లే మీద క్లిక్ చేస్తే మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వస్తాయి. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా కనిపిస్తూ ఉంది. నేను పెట్టింది అయితే మనకి షార్ట్స్ లాగా ఉంది. నాకు అలా వద్దు, నేను క్రాప్ చేసుకోవాలనుకుంటే కింద క్రాప్ అనే ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేస్తే మనం క్రాప్ చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగా. క్రాప్ చేశాక డన్ అని క్లిక్ చేయండి. మనకి ఇక్కడ మనము ఫోటో కనిపిస్తా ఉంది కదా, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు దాన్ని అనేది. వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్లో స్క్రోల్ చేస్తే ఆస్పెక్ట్ రేషియో అనేది కనిపిస్తుంది. దాంట్లో మనకి షార్ట్ వీడియో కావాలో లాంగ్ వీడియో కావాలో మనం సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఎక్స్పోర్ట్ అని ఉంటుంది. 100% అయిపోయిన తర్వాత మనకి ఈ వీడియో అనేది డైరెక్ట్ గా యూట్యూబ్ లో అప్లోడ్ చేయాలనేది కనిపిస్తుంది. మీకు ఓకే అంటే అప్పుడే అప్లోడ్ చేసేయచ్చు మీరు వీడియో అనేది.
పెళ్ళైనాకనే తెలిసింది మా అత్తమ్మ మా ఆయనని కష్టపడి కని పెంచిందంట. మాదేముంది, మా అమ్మ నన్ను మిషన్ నుంచి ఆడబెట్టింది. పెళ్ళైనాకనే తెలిసింది మా అత్తమ్మ మా ఆయనని కష్టపడి కని పెంచిందంట. మాదేముంది, మా అమ్మ నన్ను మిషన్ నుంచి ఆడబెట్టింది.